Okay. So thanks a lot, uh, Modi ji. Uh, it's really great, great, great news to our families, uh, whoever suffered due to this uh, Pahalgam attack. And really, we are very thankful for you for these efforts which you have put to bring out these terrorists. And uh, uh, we hope that there are almost like two hundred to three hundred people who have been killed by our army. Okay, and uh, also that we ex- we are expecting more. We are thinking that this is a beginning, and definitely Modi ji government will m- make it more like impacting the economy of the Pakistan. And definitely there should not be any terrorist attack in future uh, in India. They definitely need to get afraid to at least kill one person in India. So that way the impact should be there. I think still we are thinking that this is only a starting for today, and definitely we are going to continue to ex- exactly fight along with the uh, with the Pakistan. Okay.
ఏదైతే పోయిన నెల ఇరవై రెండవ తారీఖున పహల్గాం ఉగ్రవాద దాడిలో సుమారు మన భారతదేశ యాత్రికులు ఇరవై ఆరు మంది, ఇద్దరు విదేశీయులు చనిపోవడం జరిగింది.
నాకు కొద్దిగా జరుపుకున్న లోగో.
అందులో సోమిశెట్టి మధుసూదన్ రావు మా కుటుంబ సభ్యుడు, ఆయన చనిపోవడం మాకు మా కుటుంబానికి కాకుండా ఈ కావల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబము బాధపడిందని చెప్పవచ్చు. ఈ సందర్భంగా మొన్న వెంటనే భారత ప్రభుత్వం మోడీ గారు అయితేనేమి, అమిత్ షా అయితేనేమి వెంటనే సింధూర్ నది జలాలు ఆపేయటం, అక్కడ ఎండగట్టడం, ఆర్థికంగా పాకిస్తాన్ ఇబ్బంది పెట్టడం, అదేవిధంగా మెడిసిన్ కావచ్చు, ఈ పాల ఉత్పత్తులు ఆపేసి అక్కడ ఆర్థికంగా ఆ దేశాన్ని దెబ్బతీయటం మాకు చాలా వరకు సంతోషదాయకం. అదేవిధంగా రాత్రి ఉగ్రదాడులు, ఉగ్ర స్థావరాలపైన దాడులు చేసి ఎనభై తొమ్మిది మందిని మట్టు పెట్టడం మాకు ఒక రకంగా సంతోషదాయకం. ఇంతటితో సరిపెట్టుకోకుండా ఉగ్రవాదులు ఎంతమంది ఉండరో అందరినీ మట్టు పెట్టాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దీనికి ఏదైతే సింధూర్ సింధూర్ అని పేరు పెట్టారో, అదేవిధంగా ఈ ఘటన జరిగిన పది రోజులకి సెంట్రల్ గవర్నమెంట్ సీరియస్ గా తీసుకుంది. దీని మీద సెంట్రల్.
అంటూ సీరియస్ గా తీసుకోవడం అంటే ఆ రోజు నుంచి ఒక రకంగా పాకిస్తాన్ పైన మన ప్రభుత్వం యుద్ధం చేస్తానే ఉంది. అది ఆర్థికంగా కావచ్చు, దెబ్బ కొట్టాలని ఏ రకంగా కావచ్చు చేస్తుంది. ఇప్పుడు ఈ ఒక రకంగా రాత్రి శుభ పరిణామం, ఇంకా ఎక్కువ దాడులు చేసి వాళ్ళను ఉగ్రవాదులను మట్టు పెడతారని కోరుకుంటున్నాం.
Sir, actually, I'm not in a current state to follow the news and all. Just before I heard that there was an Operation Sindoor was happened in the last night, which was taken the revenge of our twenty-seven families. The name itself is telling that Operation Sindoor. Sindoor means we all lost our husbands. That means our lives.
Only I should thank to Modi that we are so innocent people. They saw Modi on us. So Modi also saw, Modi also own us and took this revenge on them. So we are thanks to Modi and also all the twenty-seven families. Our lives are all are shattered now. Okay, this may be at least for all of us, it is just relief that, and please treat this as no, no one in India should not happen to this. Whatever this terrific and this terrorist happened to all our twenty-seven families, this should not happen to anyone in India. Anyone in India now. You don't know, you people are just thinking that we lost our husbands, but we lost our lives. We lost our lives.
మోడీకి చెప్పుకోండి అని ఇంకా ఆయనే చేయాలి. ఏం చెప్పాలి అని ఇంకా చాలా ఇండియా చాలా తీసుకుంది, ఇంక మనకు తీసుకునే శక్తి లేదు. మనలాగా ఇంక ఏ కుటుంబాలు ఇంక బాధ పడకూడదంటే దీనికి రూట్స్ నుంచి తీసుకోవాలండి. పై పైన సర్జికల్ స్ట్రైక్స్ అని మనం ఈ కొన్ని రోజులు చేసేసి మళ్ళీ ఆపడం కాదు, ఒక లాంగ్ టర్మ్గా మనం ఏమైనా స్ట్రాంగ్గా సెంట్రల్ నుంచి వాళ్ళు మనకు చాలా రిసోర్సెస్ ఉన్నాయి, చాలా ఆర్మీ ఉంది, మనకు చాలా ఉంది. సో మనం స్ట్రెంత్గానే ఉన్నాము. సో దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ వచ్చేటట్టు చేయాలని మేము కోరుకుంటున్నాం. ఇండియా చాలా తీసుకున్నాం, ఇది మా దాంట్లోనే కాదు, తాజ్లో చేశారు, గోకుల్ గో గోకుల్ చాట్లో చేశారు, అక్షర్ధామ్లో చేశారు, చాలా. ఇంకా ఇండియా తీసుకుంది, చాలా తీసుకున్నాం. ఇంకా దీనికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ పెట్టాలండి. మాలాగా ఇంకా ఏ ఫ్యామిలీస్ కూడా సఫర్ అవ్వకూడదు. మాతో పాటు twenty six families, twenty six అంతకంటే ఎక్కువ అని కూడా మాకు తెలీదు, మాలాగే బాధపడుతున్నారు. దయచేసి దీన్ని ఇలా ఒక కంటి ఒక జస్ట్ ఒక ఒక చిన్న అటాక్ లా కాకుండా దీనికి ఒక శాశ్వత పరిష్కారం లాగా దీన్ని సెంట్రల్ తీసుకొని దానికి తగ్గ ఒక సొల్యూషన్ ఇస్తారని మేము కంప్లీట్ నమ్ముతున్నాం మోడీ గారిని.
భారత మాతకి జై. మాది నెల్లూరు జిల్లా కావలి. ఈరోజు ఉగ్రవాదుల దాడుల్లో పోయిన నెలలో చనిపోయిన సోమిశెట్టి మధుసూదన్ గారి వాళ్ళ ఇంటి వద్ద నుండి ఉన్నాము. ఈరోజు వాళ్ళ ఇంట్లో కార్యక్రమం జరుగుతున్నది. ఈ కార్యక్రమం ముందు రోజే పాకిస్తాన్ మీద యుద్ధం చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా కంటిన్యూగా చేసి యుద్ధాన్ని ఉగ్రవాదులందరినీ నాశనం చేయాలని కోరుకుంటున్నాము.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News eighteen Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.